కాసేపు నిశ్శబ్దంగా దేవుని మాటల్ని విందాం. మీకు ఒక మాట చెప్తాను. శ్రద్ధగా దేవుని మాటలు వినడానికి సిద్ధముగా ఉన్న సమూయేలుతో దేవుడు మాట్లాడా? దేవుని మాటల పట్ల అశ్రద్ధ ఉన్న ఏలీతో దేవుడు మాట్లాడా? ఒక చిన్న ప్రశ్న. శ్రద్ధగా మౌనంగా నా హృదయంలో ఏ మాట చేరుస్తావో, నాతో ఏం మాట్లాడతావో అని శ్రద్ధగా దేవుని మాట విన్న సమూయేలుతో దేవుడు మాట్లాడా? లేక అశ్రద్ధగా నిద్రమత్తుతో అలక్ష్యంగా ఉన్న ఏలీతో దేవుడు మాట్లాడా? ఏలీ గొప్పవాడా, సమూయేలు గొప్పవాడా? అప్పటికింకా ఏలీనే గొప్పవాడు. అయినా దేవుడు గొప్పవారితో మాట్లాడటం కంటే బాగా ఆసక్తిగా మా వినేవారితో మాట్లాడటానికి ఇష్టపడతాడు. గొప్పవారితో మాట్లాడటం కంటే ఆయన మాట శ్రద్ధగా వినేవారంటే ఆయనకి ఇష్టం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని మాట మనలో కార్యసిద్ధిని కలిగించకపోతే ఆ మాట వృధాయే కదా. ఎందుకు దేవుడు ప్రతిరోజు ప్రతి వారం మనతో మాట్లాడతారు అంటే మనం తెలుసుకోవాలని, మనల్ని సరిచేసుకోవాలని. కానీ మన జీవితాన్ని సరిచేసుకోలేనప్పుడు, ఆధ్యాత్మికంగా మనం బలపరచబడలేనప్పుడు మనం వింటే మాత్రం ఉపయోగం ఏముంది? ఒక్క మాటలో చెప్పాలంటే సవరణ లేకపోతే వివరణ అనవసరం, అంతే కదండి. సవరణ లేని చోట వివరణకు విలువ కూడా ఉండదు. మీ దైవజనులు ఇదే చెప్పారా అంటారు. అప్పుడు మనం విన్నట్టా విననట్లా? మీరు మందిరంలో ఇదే విన్నారా అని అడుగుతారు. అప్పుడు మనం వినిన వారమా వినని వారమా? ఒక మాట జ్ఞాపకం చేసుకోండి, సవరణ లేని చోట వివరణ అనేది ఎంత ఉన్నా దానికి విలువ అనేది ఉండదు. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్న, మీతో మాట్లాడుతున్న ఈ మాటలకు విలువ కలగాలంటే మీ సవరణలోనే ఉంటుంది. దేవుడు మాట ఎప్పుడూ విలువైందే. అది మీ ద్వారా విలువలోకి రావాలంటే, అది మీ ద్వారా విలువైనదిగా ఎంచబడాలంటే దేవుడు మీకు వివరించిన సంగతులను బట్టి మీరు సవరించుకుంటే అప్పుడు మీ ద్వారా దేవునికి మహిమతో పాటు దేవుని మాటకు విలువ కూడా వస్తుంది. మీ ఇంట్లో మీరు దేవుని మాటకు విలువిచ్చారనుకోండి, మీ పిల్లలు కూడా దేవుని మాటకు విలువిస్తారు. మీ ఊరిలో మీరు దేవుని మాటకు విలువిచ్చేవారు అనుకోండి, మిమ్మల్ని చూసిన వారు కూడా దేవుని మాటకు విలువిస్తారు. మిమ్మల్ని ఎరిగిన వారు కూడా దేవుని మాటకు విలువిస్తారు. మీరు విని వెళ్ళిపోయిన మాటలు ఇక్కడే విడిచిపెట్టి లోకంలో లోకస్తుల వలె బ్రతికారనుకోండి, మీరు విన్న మాటకి విలువ లేదు, మీరు మిమ్మల్ని చూచిన వారు కూడా ఆ మాటకు విలువను ఇవ్వలేరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మరి ఈరోజు ఒక అంశాన్ని గురించి మాట్లాడుకుందామని రాత్రే ప్రకటించడం జరిగింది.
ఏంటి ఆ అంశం? యేసులో నువ్వెవరివో ఎరుగుదువా? యేసులో నీవు ఎవరివో ఎరుగుదువా? ఒకవేళ ఇప్పటి వరకు మనం ఎరగకుండా ఉండొచ్చు. యేసులో మీ ఊర్లో నువ్వెవరు అంటే పలానా వ్యక్తి కూతురునండి, పలానా వ్యక్తి కోడలనండి, పలానా వ్యక్తి కొడుకునండి, పలానా ఇంటి యజమానునండి అంటారు కదా. మరి యేసులో మనం ఎవరమో ఎరిగి ఉండాలి కదా ఖచ్చితంగా. మరి యేసు ప్రభువారే మనం ఎవరో చెప్పిన కొన్ని సంగతులు బైబిల్ గ్రంథములో ఉన్నాయి. యేసు ప్రభువారే మనం ఎవరో చెప్పినటువంటి కొన్ని సంగతులు పరిశుద్ధ గ్రంథములో ఉన్నాయి. ఇప్పుడు ఆ సంగతుల గురించి మనం నేర్చుకుందాం. రండి పరిశుద్ధ గ్రంథం దగ్గరికి. యోహాను సువార్త 15వ అధ్యాయం. యోహాను సువార్త 15వ అధ్యాయం దగ్గరికి రండి. ఈ అధ్యాయాన్ని తెరచి ఉంచండి. ఇప్పుడు అసలు ఈ అధ్యాయానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి? అసలు ఈ అధ్యాయానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో చెప్తాను. ఈ అధ్యాయము యేసు ప్రభువారు చివరిసారిగా మాట్లాడిన మాటలతో ప్రారంభమవుతుంది. ఈ అధ్యాయము యేసు ప్రభువారు చివరిగా మాట్లాడిన మాటల ప్రారంభం. ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభువారు, మనం యేసు ప్రభువారు సిలువలో మాట్లాడిన మాటలు ముగింపు మాటలైతే, చివరి మాటలకు ముగింపు సిలువపై పలికిన మాటలైతే, చివరి మాటలకు ప్రారంభం ఈ యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రారంభించబడింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏ వ్యక్తి యొక్క చివరి మాటలకైనా చాలా విలువ ఉంటుంది. బ్రతుకున్నప్పుడు ఏ మాటనా చెప్తే వినరు, కానీ చచ్చిపోయేటప్పుడు ఏదన్నా మాట చెప్తే అంటారు, నా కోసమే మాట్లాడారు, వాళ్ళ కోసమే మాట్లాడారు, ఇలా చేయమని చెప్పారు, అలా చేయమని చెప్పారు అంటూ రకరకాల మాటలు మాట్లాడుతూ ఉంటారు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో చాలామంది చివరి మాటలు రాయబడ్డాయి. అవన్నీ కూడా గొప్ప సందేశాలుగా పిలువబడ్డాయి. మీరు చదువుకోవటం కోసం రెఫరెన్స్ చెప్తాను, వీలైతే చదువుకోండి. ఆదికాండము 49వ అధ్యాయంలో యాకోబు యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. మరలా చెప్పమంటారా? ఆదికాండము 49వ అధ్యాయంలో యాకోబు యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయంలో మోషే యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయంలో యెహోషువ యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. రాజుల మొదటి గ్రంథము 2వ అధ్యాయంలో దావీదు యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. మరలా చెప్పమంటారా? ఆదికాండము 49వ అధ్యాయంలో యాకోబు యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయంలో మోషే యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. యెహోషువ గ్రంథం 24వ అధ్యాయంలో యెహోషువ యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయంలో దావీదు యొక్క చివరి మాటలు రాయబడ్డాయి. యోహాను సువార్త 15వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క చివరి మాటలు ప్రారంభమయ్యాయి. యోహాను సువార్త 15వ అధ్యాయంలో యేసుక్రీస్తు యొక్క చివరి మాటలు ప్రారంభమయ్యాయి. ఈ మాటలు మనము ఎవరమో తెలియజేస్తున్నాయి, మనము ఎవరమో తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఎవరమో తెలుసుకుందాం. రండి, 15వ అధ్యాయంలో 4వ వచనం దగ్గరికి రండి.
అమ్మా ఒక్క నిమిషం అమ్మా, ఇంకా మనం ముందు పైకి వెళితే ద్రాక్షావల్లిని నేను, ఐదో మాట చదువమ్మా. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. చాలండి చాలండి చాలండి. పరిశుద్ధుడా, ఈ మాటలు మా వినికిడిలో ఆశీర్వదించండి. శక్తిగల నీ ఆత్మచేత మమ్మల్ని అభిషేకించండి. ఏసు పేరిటి మాట్లాడికి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ ఒక మాట, ఎవరమంటండి మనము? ద్రాక్షవల్లి ఎవరు? మనం ఎవరము? ఇప్పుడు కరెక్ట్గా చెప్పండి, ద్రాక్షవల్లి ఎవరు? తీగలెవరు? ద్రాక్షవల్లిని నేను అంటే యేసు ప్రభువారేమో ద్రాక్షవల్లి, తీగలు ఎవరంటండి? మనమే. ఇప్పుడు ఈ మాట చాలాసార్లు విన్నాం కదండి, కొత్తగా వినేదేంటి అంటే కొన్ని విషయాలు చెప్పి నేను ముందుకెళ్తాను. ద్రాక్షవల్లి అనే మంచి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు రిషే తీగలు ఎవరంటండి? మనమే. అయితే మనము దేవుని యొద్దకు రాకమునుపు మంచి తీగలమేనా? ప్రభువుని ఎరగక మునుపు మంచి తీగలమేనా? దేవునికి వెలుపట మనము మంచి తీగలమేనా? దేవునికి వెలుపట, ప్రభువుకి ముందు, ప్రభువుని ఎరగక ముందు మనము కారు ద్రాక్ష తీగలము, పిచ్చి తీగలము, గుణము లేనటువంటి తీగలము. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే వెర్రి తీగలము. ఏ తీగలం అంటండి? వెర్రి తీగలము. ఇలాంటి వెర్రి తీగలమైనటువంటి, చెడ్డ తీగలమైనటువంటి మనలను ఆయన మంచి ద్రాక్ష తోటలో మంచి తీగకు అంటుకట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచి తీగలుగా మార్చుకున్నాడు. ఎలాంటి తీగలుగా మార్చుకున్నాడండి? చెడ్డ తీగలము, కారు తీగలము, వెర్రి తీగలమైన మనలను దేవుడు మంచి తీగలుగా మార్చుకున్నాడు. ఎలా మార్చుకున్నాడు? ఆయనలో అంటు కట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది ఆయన ద్వారా మనకు దొరికిన భాగ్యం. ఏంటది? చెడ్డ తీగలమైన మనలను ఆయనలో అంటు కట్టుకోవటానికి ఇష్టపడి అంటు కట్టుకున్నాడు. అది మన భాగ్యం. ఇప్పుడు ఒక మాట చెప్తాను, మంచి వాళ్ళు ఎవరైనా చెడ్డవారిని తమలో కలుపుకోవటానికి ఇష్టపడతారా అండి? ఏమంటారు తెలుసా? వాళ్ళ చెడు మాకు అంటుకుంటుందండి, వాళ్ళ చెడ్డ గుణం మాకు తాకుతుందండి, ఆ చెడ్డ మాటలు మేము వింటున్నామండి, ఆ చెడ్డ పరిస్థితులను బట్టి మమ్మల్ని కూడా ఎక్కడ చెడ్డవారు అంటారోనండి అంటాం. ఖచ్చితమైన మాట ఇది. కానీ చెడ్డ తీగలమైనటువంటి మనలను ఆయనతో అంటుకట్టుకోవటానికి ఇష్టపడ్డాడు. అది మనకు దొరికిన దేవునిలో మొదటి భాగ్యము.
అది దేవునిలో మనకి దొరికినటువంటి మొదటి భాగ్యం. ఇప్పుడు ఒక మాట అడుగుతాను. సాధారణంగా అంటుకట్టడం అనేది పల్లెటూళ్ళల్లో మనకు తెలియని విషయం ఏమి కాదు. మరి అంటుకట్టడం అంటే ఎలా అంటుకడతారు? అంటుకట్టడం అంటే ఎలాగ అంటుకడతారు? ఒక తీగను విరచి తెచ్చి మనం ఏ చెట్టుకైతే అంటుకట్టాలనుకుంటున్నామో ఆ చెట్టును కోసి దానికి ఏకము చేస్తారు. నాకు ఇంతే తెలుసు, మరి అంతే కదండి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు దేవుడు అంటుకట్టబడుట కొరకు తన్ను తాను ఎలా సిద్ధం చేసుకున్నాడు? ఈ చెడ్డ తీగలమైన మనలను తనలో అంటుకట్టుకోవటానికి తాను ఎలా సిద్ధం చేసుకున్నాడు? 129వ కీర్తన. రండి బైబిల్ తీయండి అందరూ. 129వ కీర్తన 3వ వచనాన్ని చూడండి. దున్నువారు నా వీపు మీద దున్నిరి, వారు చాళ్లను కురచగా చేయలే. ఎలా చేశారంటండి? అంటుకట్టబడటం కోసం ఆయన తనని ఎలా కోసుకున్నాడో, ఎలా సిద్ధపరచుకున్నాడంటండి? ఆయన వీపును నాగటితో దున్నారట. చాళ్ళు మళ్ళీ కురసగా లేవంట. ఎలా ఉన్నాయంటండి? ఆ వీపు ఎంత పొడుగైతే ఉందో ఆ వీపు పొడుగంతా కూడా ఆయన మనల్ని అంటు కట్టుకోవటానికి చాళ్లను దున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు యేసు ప్రభువారు మనల్ని అంటుకట్టుకోవటానికి తనను తాను చీల్చుకున్నారు. మరి మనల్ని ఎలా సిద్ధపరిచారు? అపోస్తల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 37వ వచనాన్ని చదవండి. 2వ అధ్యాయం అమ్మా చదువు. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, చాలండి చాలండి. ఇప్పుడు నొచ్చుకొని అన్న మాట దగ్గర కింద ఏమని రాయబడి ఉందండి? పొడవబడిన వారై. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనలనేమో వాక్యంతో విరుస్తున్నాడు, వాక్యంతో పొడుస్తూ ఉన్నాడు, వాక్యంతో సిద్ధపరుస్తూ ఉన్నాడు. వాక్యంతో సిద్ధపరచబడిన మనలను తీసుకెళ్ళి దున్నబడిన ఆయన వీపుకి అతికించుకొని మంచి తీగలుగా మారుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. శరీరాన్ని నాగటితో దున్నటం ఈజీయా? వాక్యము చేత పొడవటం ఈజీయా? కష్టమైన దాన్ని ఆయన తీసుకున్నాడు, సులువైన దానిని మనకి ఇచ్చాడు. ఒకవేళ శరీరానికి ఏదన్నా గాయమైతే మారేవాళ్ళమేమో, ఆయన అందుకు ఇష్టపడలేదు కనుక ఇంకా మారలేకపోతున్నామంటారా? ఆయన అందుకు ప్రేమతో ఆయన ఒప్పుకోలేదు గనక మారలేకపోతున్నామంటారా? వాక్యము చేత మనలను విరచి దున్నబడిన తన శరీరానికి ఆయన అతుకుకొని చెడ్డ తీగలమైనటువంటి మనలను మంచి తీగలుగా మార్చాడు. ఇప్పుడు యేసులో నువ్వెవరు అంటే, యేసులో మనం ఎవరము అంటే మనము మంచి తీగలము.
మనం ఎవరమంటండి? మంచి తీగలము. అయితే మంచి తీగ ఏం చేస్తుంది చెప్పాలి? మంచి తీగ ఎలాగుంటుందో చెప్పాలి. మంచి తీగ ఉనికి ఎలాగుంటుందో చెప్పాలి. మంచి తీగ ఆశీర్వాదం ఎలాగుంటుందో చెప్పాలి. నేను మరలా చెప్తున్నాను, దేవునిలో మనం ఎవరము అంటే మనము తీగలమై ఉన్నాము. ఆయన మంచి ద్రాక్షవల్లి గనక తనను తాను పొడవబడిన వాడై, తనను తాను చీల్చుకొనిన వాడై, తనను మనలను ఏకపరుచుకొని మనల్ని మంచి తీగలుగా మార్చుకున్నాడు. అది దేవుని ద్వారా మనకు దొరికినటువంటి గొప్ప భాగ్యం, మొదటి అడుగు. దేవునికి స్తోత్రం. మన జీవితంలో ఈ మొదటి అడుగే లేకుండా పరిగెత్తుకుని వెళ్ళిపోదామంటే ముందుకు పడిపోతాం. జాగ్రత్త సుమా. విరవబడిన అనుభవం లేకుండా, పొడవబడిన అనుభవం లేకుండా, ఒప్పుకునే అనుభవం లేకుండా, పశ్చాత్తాపపు అనుభవం లేకుండా, తెలుసుకున్న అనుభవం లేకుండా, నువ్వు ఎలా అంటుకట్టబడ్డావో తెలియకుండా, నువ్వే రీతిని అంటుకట్టబడ్డావో తెలియకుండా, నువ్వే తీగవో తెలియకుండా పరిగెత్తుకు వెళ్ళిపోదాం అనుకుంటే జాగ్రత్త సుమా, పడిపోయేటువంటి ప్రమాదము. ఇప్పుడు ఒక విషయం నేర్చుకున్నాం, తీగలు మనము. ఇది దేవుడు మనకిచ్చినటువంటి భాగ్యం. మరి ఈ తీగలు ఏం చేయాలి? తీగల బాధ్యత ఏంటి? తీగలు ఏం చేయాలి? తీగల బాధ్యత ఏంటి? 4వ వచనం ఇప్పుడు చదివాం, ఇందాక చదివిన వచనం ఏంటంటండి, నాయందు చాలండి చాలండి. ఎవరందు నిలిచి ఉండాలంట? ఎవరి యందు నిలిచి ఉండాలండి? ఈ తీగ ఎవరి యందు నిలిచి ఉండాలి? మన బాధ్యత అది. మనం ఎవరి యందు నిలిచి ఉంటున్నాం? మనము ఎవరి యందు నిలిచి ఉంటున్నామో, ఎలా నిలిచి ఉండాలో కూడా రోమా రాసిన పత్రిక 11వ అధ్యాయం 20వ వచనం ఇంటికి వెళ్ళాక చదువుకోండి, సమయం లేదు. కానీ విశ్వాసమును బట్టి నీవు నిలవబడవలెను అని రాసి ఉంటుంది. దేన్ని బట్టి నిలబడాలంటే అండి, మనము విశ్వాసమును బట్టి నిలబడాలి. నేను ఒక మాట అంటాను, నేను ఒక మాట చెప్తాను. మన విశ్వాసం కనబడాలా వద్దా? ఇప్పుడు మన దగ్గర వస్త్రాలు ఉన్నాయి, అవి ఉన్నాయనటానికి గుర్తు మనము ధరించుకున్నాం. మన దగ్గర ఆహారం ఉంది, అది ఉన్నాయనటానికి గుర్తు మనము తిన్నాం. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, అవి ఉన్నాయనటానికి గుర్తుగా మనకు అవసరమైన వాటిని కొనుక్కుంటున్నాం. మరి మనకు విశ్వాసం ఉందని ఏ పని చేయకపోతే నువ్వు విశ్వాసం అని ఎలా రుజువు చేస్తావు? నీకు విశ్వాసం ఉందని ఎలా తెలియజేస్తావు? నేను విశ్వాసిని, నేను విశ్వాసిని, నేను విశ్వాసిని అని చెప్పుకున్నంత మాత్రాన నీవు విశ్వాసంలో నిలబడినట్టేనా? షడ్రక్ మేషకుల అబేద్నెగోలకు విశ్వాసం ఉంది కాబట్టి ఆ విశ్వాసాన్ని బట్టి అగ్నిలోనైనా అడుగేయగలిగారు. విశ్వాసం ఉంది కాబట్టి రాహాబు అనేటువంటి ఒక వేశ్య వేగుల వారిని దాచిపెట్టి తన కుటుంబాన్ని కాపాడుకోగలిగింది. వేగుల వారే తన ఇంట్లో ఉన్నారని ఫరోకి తెలిస్తే ఆమెను, ఆమె కుటుంబాన్ని కూడా నట్టనడి రోడ్డు మీద చంపేస్తాడు ఫరో. ఈ సంగతి తెలిసిన రాహాబు అనే స్త్రీ ఏం చేసిందంటే దేవుని యందు విశ్వాసంతో వేగుల వారిని మిద్ది మీద దాచి పెట్టింది. మనం గమనించాలి, విశ్వాసం ఉన్నవారు అన్నిటినీ వెనక పెట్టుకొని యేసుని ముందు పెట్టుకుంటారు. విశ్వాసం లేని వారు అన్నిటిలోనూ యేసుని వెనక పెట్టుకొని తమ్మును తాము ముందు పెట్టుకుంటారు. నువ్వు విశ్వాసివా అవిశ్వాసివా?
నీవు విశ్వాస సంబంధమైన జీవితాన్నే జీవిస్తూ ఉన్నావా? నీవు విశ్వాసికి తగిన క్రియలే జరిగిస్తూ ఉన్నావా? ఆలోచించండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు మన బాధ్యత ఏంటి? మన భాగ్యమేమో చెడ్డ తీగలమైన మంచి తీగలుగా ఆయన అంటు కట్టుకున్నాడు. మన భాగ్యం ఏంటంటే ఆయనే మనల్ని అంటు కట్టుకున్నాడు. మరి మన బాధ్యత ఏంటంటే ఆయన యందు మనము విశ్వాసము ద్వారా మనం ఆయన యందు ఏం చేయాలంటండి? నిలిచి ఉండాలి. రెండు బాధ్యతలు చెప్తాను. ఇంకోటి కూడా 4వ వచనంలో చూడండి, మనము ఫలించాలి. అంటుకట్టబడిన ప్రతిదీ ఏం చేయాలంటండి? అంటుకట్ట ఒక మంచి చెట్టుతో అంటుకట్టిన తర్వాత దాన్ని తీసుకొచ్చి నాటావు. నాటిన తర్వాత అది ఏం చేయాలి? ఫలించకపోతే ఏమంటారు? మంచి చెట్టుకేసినా దీని బుద్ధి మారలేదు, మంచి చెట్టుకి అతికినా, మంచి చెట్టుకి అంటు కట్టినా ఇది దాని ముందటి స్థితి ఏం చేయలేదు, ఇది ముందటి రకమే కానీ దీన్ని దేనితో అంటు కట్టినా ఉపయోగం లేదు కనుక తీసి దీన్ని ఏం చేయాలి? కొన్ని ఉంటాయండి, ఎంత మంచి వాటితో అంటు కట్టినా ఉపయోగము ఉండదు. దేవుని మందిరమే కాదు, వాక్యమే కాదు, ఆరాధనే కాదు, ప్రార్థనే కాదు, సాక్ష్యమే కాదు, కొందరిని ఏది కూడా మార్చలేదు. అలాంటి వాటి పరిస్థితి చాలా చెడ్డది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు క్రీస్తునందు మంచి తీగలమైన మన మీద రెండు బాధ్యతలు పెట్టబడి ఉన్నాయి. ఒకటేంటంటే మనం నిలిచి ఉండాలా ఆ తీగను అంటు పెట్టుకొని, రెండవది ఆ తీగను ఆధారంగా చేసుకుని మనము ఫలించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అపోస్తలుడైనటువంటి పౌలు ఫలించటాన్ని గురించి ఎన్నో గొప్ప గొప్ప సంగతులను రాశాడు. ఆయన రాసిన మొదటి 4 పత్రికలు ఉన్నాయి చూడండి. గలతీ పత్రిక, ఎఫెసీ పత్రిక, ఫిలిప్పు పత్రిక, కొలస్సీ పత్రిక. ఈ 4 పత్రికల్లోనూ కూడా గొప్ప ఫలాలను గురించి పౌలు గారు రాయటం జరిగింది. చెప్పండి, ఎవరు చెప్తారు? ఎఫెసీ పత్రిక ఆత్మ ఫలాలను గురించి తెలియజేస్తుంది, గలతీ పత్రిక వెలుగు ఫలాలను గురించి తెలియజేస్తుంది, ఫిలిప్పు పత్రిక నీతి ఫలాలను గురించి తెలియజేస్తుంది, కొలస్సీ పత్రిక సత్క్రియల ఫలాన్ని గురించి తెలియజేస్తుంది. మరలా చెప్పనా? ఎఫెసీ పత్రిక ఆత్మ ఫలాలను గురించి తెలియజేస్తుంది, గలతీ పత్రిక వెలుగు ఫలాలను గురించి తెలియజేస్తుంది, ఫిలిప్పు పత్రిక నీతి ఫలాలను గురించి తెలియజేస్తుంది, కొలస్సీ పత్రిక సత్క్రియలు అనే ఫలాలను గురించి తెలియజేస్తుంది. ఈ 4 పత్రికలు చాలు మనల్ని నిలబెట్టడానికి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత విచిత్రంగా చూడండి నేను చెప్పిన మాట. 66 పుస్తకాలే నిలబెడతలేదు మనల్ని, 4 పత్రికలు ఏం నిలబెడతాయి? కానీ దేవుడు ఎప్పుడు మన ఎడల నమ్మకంగానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఈ 4 పత్రికల్లో రాయబడిన ఈ 4 ఫలాల్లో మన దగ్గర ఎన్ని ఫలాలు ఉన్నాయి?
మన దగ్గర ఎన్ని ఫలాలు ఉన్నాయంటాను? ఏమైనా డబ్బులు ఏంటండి ఎన్ని ఉన్నాయంటే చెప్పడానికి? ఏమైనా కంప్లైంట్లు ఏంటండి ఎన్ని ఉన్నాయో చెప్పడానికి? ఇప్పుడు మీరు చెప్పండి, ఎన్ని ఫలాలు ఉన్నాయి? ఎన్ని ఫలాలు ఉన్నాయో చెప్పలేని వాడికి ఎన్ని కంప్లైంట్లు ఉన్నా చెప్పే అర్హత లేదు. ఎన్ని ఫలాలు ఉన్నాయో చెప్పలేని వాడికి ఎంత భక్తి ఉందో చెప్పే అర్హత లేదు. ఎన్ని ఫలాలు ఉన్నాయో చెప్పలేని వాడికి ఎంత విశ్వాసం ఉందో చెప్పే అవకాశం కూడా. ఒకటైనా సంపాదించకుండా మనిషి ఎలాగవుతావు? ఒకటైనా సంపాదించకుండా క్రైస్తవుడు ఎలాగవుతావు? రెండైనా లేకుండా పరలోకం ఎలాగా? ఇప్పుడు ఒక మాట దగ్గర ఆగిపోయింది, మరి ఇంకా నేను 4 మాటలు చెప్పాలనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మంచి తీగలుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. ఆయన ద్వారా మనకు దొరికిన భాగ్యం, ఆయనే మనల్ని అంటుకట్టుకున్నాడు. ఇప్పుడు మన మీద పెట్టిన బాధ్యత ఏంటంటే మనం నిలిచి ఉండాలి, రెండవది ఫలించాలి. రెండవ మాట దగ్గరికి రండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం శిష్యులు అంటే ఆయన ఎవరు చెప్పండి? మనం ఆయన శిష్యులు అయితే ఆయన ఎవరు చెప్పండి? మన గురువు గారు, అంతే కదండి. ఆయన గురువు, మనం ఎవరమో శిష్యులం. అంటే కొద్ది ఒక మాట చెప్తాను. లోకల్లో లోక సంబంధమైన వాటిలో బ్రతికేటువంటి ప్రజలు కొన్ని మాటలు చెప్తారు ఉదయకాలంలో. ఏమనంటే, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అని 3 మాటలు చెప్తారు. ఈ 3 మాటల యొక్క అర్థం ఏమిటంటే, అసత్యములో ఉన్నాను, సత్యములోనికి నడిపించు ఓ గురువా అని అడగటం. చీకటిలో ఉన్నాను, వెలుగులోనికి నడిపించు ఓ గురువా అని అడుగుతారు. మరణములో ఉన్నాను, జీవములోనికి దాటించు ఓ గురువా అని ప్రతిరోజు ఉదయాన్నే వారు తమ గురువుని అడుగుతారు. అయితే అవి విషయాలు వదిలేస్తే అది వినేవాళ్ళో చూసేవాళ్ళో చేసేవాళ్ళో అది అసలు అవునో కాదో అనే విషయాలు మనం పక్కన పెడితే, మన దేవుడు సత్యమై ఉన్నవాడు, మన దేవుడు వెలుగై ఉన్నవాడు, మన దేవుడు జీవమై ఉన్నవాడు. మన గురువే జీవము, మన గురువే సత్యము, మన గురువే వెలుగై ఉన్నాడు. మరి అలాంటి గురువును కలిగిన శిష్యులుగా మనకి దొరికిన ఆధిక్యత ఏంటో చెప్పనా? మనకి దొరికిన భాగ్యం ఏంటో చెప్పనా? అంత మంచి గురువు మనల్ని శిష్యులుగా పిలిచాడు. ఇది మన భాగ్యం. అంత మంచి గురువు ఏం చేశాడంటండి, మనలను శిష్యులుగా పిలిచాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చూసినప్పుడు, నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుష్యులను పట్టు జాలరులుగా ఏమన్నాడంటండి? నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కూర్చోండి, కూర్చోండి పిల్లలు, కూర్చోండి. మనుష్యుల్ని పట్టేటువంటి జాలరులుగా చేస్తాను. ఇది దేవుడు మనకిచ్చిన భాగ్యం. ఏం చేశాడంటే ఆయన మనల్ని పిలిచాడు. ఇప్పుడు మీకు అర్థమవడం కోసం చెప్తాను. ఒక యజమానుడికి ట్రాక్టర్ తోలే పని ఉంది. ట్రాక్టర్ వచ్చి మిమ్మల్ని పిలుస్తాడా? ట్రాక్టర్ అని మిమ్మల్ని పిలుస్తాడా? ఊళ్ళోకి వచ్చి ట్రాక్టర్ తోలే వాళ్ళని పిలుస్తాడా? అసలు ట్రాక్టర్ అంటే తెలియని వాళ్ళని పిలుస్తాడా? అడుగుతాడు, మీ ఊర్లో ట్రాక్టర్ ఎవరు బాగా తోలుతారయ్యా, డ్రైవింగ్ ఎవరికి వచ్చాయా, డ్రైవింగ్ బాగా ఎవరు చేయగలరా అని అడిగి ఇప్పుడు వాళ్ళని ఏం చేస్తాడో పిలిచి వారి దగ్గర శిష్యులుగా లేక వారి దగ్గర దాసులుగా వారి దగ్గర ఉద్యోగంలో వారిని చేర్చుకుంటారు. ఇప్పుడు యేసు ప్రభు పిలిచిన శిష్యుల్లో యేసులాంటి వారు అందరు ఉన్నారు. ఆయన సువార్త ప్రకటించడం వచ్చిన అందరినీ పిలుచుకున్నారు. మారు మనస్సు గురించి ప్రకటిస్తున్న వారిని అందరినీ పిలుచుకున్నారు. యేసు ప్రభువలే అద్భుతాలు చేయగలిగిన వారిని అందరినీ పిలుచుకున్నాడు. ఆ గురువులో ఉన్న గొప్పతనం ఏంటో తెలుసా? ఆయన ఎవరినైతే పిలుచుకున్నాడో వారిని తన వలె తయారు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకు అర్థమవటం కోసం చెప్పనా, మీరు నాకు ఇష్టం, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు నాకు కావాలి, మీకు ఏమీ చేత కాదు, కానీ నేను మిమ్మల్ని తీసుకెళ్ళి అన్నీ నేర్పించి నాకు శిష్యునిగా చేసుకుంటాను అన్నాడు. అది ఆయన ప్రేమ, అది ఆయన భాగ్యం, మనకిచ్చినటువంటి గొప్ప. నీకు డ్రైవింగ్ నేర్పించి అప్పుడు డ్రైవర్గా చేర్చుకుంటాననే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటారా? ఎవరు ఉండరు. కానీ యేసు ప్రభు చేపలు పట్టుకునే వాళ్ళని పిలిచి, రండి నా వెంబడి రండి, నేను మిమ్మల్ని ఎలా చేస్తానో తెలుసా, మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు ఆ పిలిచినటువంటి ఆ పిలుపుని బట్టి వాళ్ళు ఏం చేశారంటండి? ఇప్పుడు మన బాధ్యతలు చెప్పుకోవాలి కదా, రెండు బాధ్యతలు. ఆయన మనకిచ్చిన భాగ్యం ఏంటి? అర్హత లేని మనల్ని పిలిచాడు. రెండు. ఇప్పుడు ఆయన భాగ్యం ఆయన పిలవటంతో అయిపోయింది. ఇప్పుడు మన బాధ్యత ఏంటి? పిలిచిన ఆయన్ని వెంబడించాలి. వెంబడించాలా అక్కర్లేదా? పిలిచిన ఆయన్ని పిలిచాడు యేసు ప్రభు వారు పేతురు యోహాన్ని. వాళ్ళు ఏం చేశారు? ఆయన్ని వలలు విడిచిపెట్టి వెంబడించారు. పిలిచారు జెబెదయి కుమారులు, దోనెను తండ్రిని విడిచిపెట్టి వెంబడించాడు. పిలిచాడు సమరయ స్త్రీని, ఏం చేసింది? కొండను విడిచిపెట్టి వెంబడించింది. దెస్సలోనిక సంఘాన్ని పిలిచాడు దేవుడు, విగ్రహాలను విడిచిపెట్టి వెంబడించారు. వెంబడించటం అనేది ఎప్పుడు కూడా విడిచిపెట్టడంలో కలిసి ఉంటుంది.
వెంబడించడం అంటే ఎప్పుడు కూడా ఎందులో ఏకమై ఉంటుంది? ఏదైనా విడిచిపెడితేనే ఇంకో దాన్ని వెంబడించగలం కాదండి. నేను దీన్ని పట్టుకునే ఉంటాను కానీ దీన్ని వెంబడిస్తాను అంటే అది సాధ్యమయ్యే పనేనా? ఎప్పటికీ అది సాధ్యం కాదు. నువ్వు ఈ లోకాన్ని విడిచిపెడితేనే యేసుని వెంబడించగలుగుతావు. నువ్వు పాపాన్ని విడిచిపెడితేనే పరిశుద్ధుని వెంబడించగలుగుతావు. నువ్వు కోపాన్ని విడిచిపెడితేనే శాంతమూర్తిని వెంబడించగలుగుతావు. దుర్నీతిని విడిచిపెట్టగలిగితేనే నీతిమంతుణ్ణి, చీకటిని విడిచిపెడితేనే వెలుగుని వెంబడించగలుగుతావు. మరి ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామంటారు? ఏం విడిచిపెట్టాం, ఏం వెంబడిస్తున్నాం? అబ్బే నేను ఇవన్నీ విడిచిపెట్టలేదు కానండి, నేను యేసునే వెంబడిస్తున్నానండి అంటే ఆయన వెనకాల నీ గుర్తులే, ఆయన వెనకాల నీ గుర్తులే. ఒక వ్యక్తి వెనకాల వెళ్తున్న వాళ్ళకి గుర్తుంటుంది కదా. ఆయన వెనకాల నీ గుర్తులే. ఆయన వెనకాల పేతురు గుర్తులు ఉన్నాయి, ఆయన వెనకాల యోహాను గుర్తులు ఉన్నాయి, 12 మంది శిష్యుల గుర్తులు ఉన్నాయి, 630 మంది శిష్యుల గుర్తులు ఉన్నాయి, 1200 మంది గుర్తులు ఉన్నాయి, కోటి సాక్షుల గుర్తులు ఉన్నాయి. ఆ గుర్తుల్లో ఏ గుర్తన్నా నీ గుర్తుందా? ఆ గుర్తుల్లో ఏదైనా నిన్ను చూపించగలదా? ఆ గుర్తుల్లో ఏదైనా నువ్వు సంపాదించుకోగలవా? ఒకసారి మీరే ఆలోచించండి. ఆయన మనల్ని శిష్యులుగా ఉండటానికి అర్హత లేకపోయినా పిలిచాడు, అది ఆయన భాగ్యం. ఇప్పుడు ఎవరంటున్నారు? ఏమంటున్నాడు ఆయన? నా శిష్యులు అంటున్నాడు మనల్ని. యేసులో ఎవరు ఇప్పుడు చెప్పండి? మనము ఆయన శిష్యులం. మరి ఆయన శిష్యుల బాధ్యత ఏంటి? వెంబడించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏం విడిస్తే ఏం వెంబడించగలం? వాళ్ళు వలలు విడిచిపెట్టారు కనుక వెంబడించగలిగారు, దోణిని విడిచిపెట్టారు కనుక వెంబడించగలిగారు, కుండను విడిచిపెట్టారు కనుక వెంబడించగలిగింది, విగ్రహాలను విడిచిపెట్టగలిగింది కనుక. మరి నువ్వు విడిచిపెట్టింది ఏంటి? నువ్వేది విడిచిపెట్టావు, కానీ పేరు మాత్రం ఏమంటావో తెలుసా? నేను యేసునే వెంబడిస్తున్నాను. నమ్మటానికి మనుషులు ఉన్నారేమో కానీ దేవుడు సిద్ధముగా లేడు. ఇప్పుడు రెండో బాధ్యత కూడా చూడండి, అదే అధ్యాయంలో చూద్దామా వేరొకటి చూద్దామా? మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం, మీ మీద నా కాడి ఎత్తుకొని నేర్చుకోండి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు శిష్యులు ఎవరి దగ్గర నేర్చుకోవాలి? శిష్యులు ఎవరి దగ్గర నేర్చుకోవాలి? ఏం నేర్చుకున్నారు యేసు దగ్గరకు వచ్చాక మీరు?